నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈరోజు మనం పవర్ ఆఫ్ న్యూమరాలజీ దగ్గర ఉన్నాం. ఎవరో కాదు, కిరణ్ నెహ్రూ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
సార్ ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నా నాన్న.
సార్ ఇప్పుడు పేర్లు చాలా విధాలు నడుస్తూ ఉంటాయి. సో నాకు కావాల్సిన M లెటర్, M లెటర్ పేరు పెట్టుకున్న వ్యక్తులు ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రోజు ఏ కలర్ బట్టలు వేసుకోవాలి, వాళ్ళ స్టోన్స్ ఏం తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళ లెటర్లు ఏమన్నా మార్చుకునే అంటే వాళ్ళ లైఫ్ ఎలా చేంజ్ అవ్వబోతుంటారు సార్?
నాన్న, M stands for money.
Okay.
Lucky letter ఇది.
ఓకే.
ఈ ఎంకి అధిపతి రాహు.
ఓకే.
సో రాహుకి ఏం తెలుసు అంటే కష్టపడే తత్వం తెలుసు, నాలెడ్జ్ ఉంది, హార్డ్ వర్కింగ్ కెపాసిటీ ఉంది.
ఓకే.
యూజువల్గా ఎలా ఉంటారంటే వీళ్ళు డౌన్ టు టాప్ వెళ్ళిపోతారు. సో ఎం లెటర్ వాళ్ళు తండ్రి చాటు కొడుకులుగా ఉంటూ, అది ముఖేష్ అంబానీ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, తండ్రి చాటు బిడ్డలుగా ఉండి నేర్చుకుంటారు, తండ్రిని గమనించుకుంటారు. They will learn everything seeing his father.
Okay.
వీళ్ళకి వీళ్ళ ఫాదరే హీరో.
ఓ అవును.
ఎం లెటర్ వాళ్ళకి అది మనోజ్ కావచ్చు, మహేష్ గారు కావచ్చు, ముఖేష్ అంబానీ గారు కావచ్చు. I seen lot of people with M. They will take their father as a hero and learn their life stories, how to begin the life and how to manage money. M stands for management and earning money.
Okay.
So ఎంకి సంఖ్యాబలం 4. సో 4 అంటేనే కుబేరుడు, Kubera సంఖ్య.
Okay. Okay.
కాలు మీద కాలు వేసుకునేవాడు 4.
ఓకే.
ఈ కాలు నాది, ఈ కాలు నాది అన్నట్టు 4 is very very powerful.
Okay.
అందుకే రిలయన్స్ నంబర్ 40.
ఓకే.
40 అంటే 4 + 0 = 4.
ఓకే.
రిలయన్స్ గంటకు 90 కోట్లు సంపాదిస్తుంది. సో ఎంకి 4 వాల్యూ. వీళ్ళకి హానెస్టీ చాలా ఇంపార్టెంట్. వర్క్ కొంచెం స్లోగా చేస్తారు, మహేష్ బాబు సినిమాలాగా కొంచెం స్లోగా ఉంటాయి, బట్ పర్ఫెక్ట్గా చేస్తారు.
ఓకే.
సో ఎవరైనా చూస్తే తప్పులు ఎతకలేరు, చెప్పలేరు. So they will do work a bit slow but perfectly.
Okay.
So కొన్ని పేర్లు చెప్తాను ఎంతో సక్సెస్ఫుల్ వాళ్ళు అంటే వీళ్ళంతా ఒక చరిత్ర.
Yeah, okay sir.
మోహన్ లాల్ కావచ్చు, మోహన్ బాబు కావచ్చు, మమ్మూటి కావచ్చు, మణి శర్మ మంచి మ్యూజిక్ డైరెక్టర్, ముఖేష్ అంబానీ, మురళీమోహన్ గారు, జయభేరి ఆర్ట్స్, మోహన్ బాబు గారు, మమతా బెనర్జీ, మహాత్మా గాంధీ అండ్ మనీష్ పాండే. సో ఈ ఎంతో కంపెనీస్ పెట్టుకుంటే డబ్బుకి లోటే ఉండదు.
ఓకే.
బెస్ట్ కంపెనీ వచ్చి ఎంఆర్ఎఫ్. సో చెన్నైలో స్టార్ట్ అయింది. Monaco, McDonald's, Maruti Suzuki. So car business సగం బిజినెస్ వాళ్ళదే ఉంటుంది.
అవును.
తక్కువ కాస్ట్, ఎక్కువ మైలేజ్. మన వాళ్ళు మైలేజ్ అడుగుతుంటారు కాబట్టి 20 18.
అవును. అవును.
సో మారుతి వాడు మైలేజ్ బ్రహ్మాండం. So MG Hector, Mangalya saris, Mugdha, Mercedes Benz, Mahindra tractors అయిపోయినాయి, మహేంద్ర కార్లు అన్ని సక్సెస్సే.
Okay. అవును అవును అవును.
So Microsoft, Metro, Max, Mankind medicines, so Muthoot Finance, Malabar, so they are all successful అండి.
యా.
సో ఈ ఎంతో ఉంటే బిజినెస్ పెట్టుకుంటే డబ్బు ఎలా లాగాలో తెలుసు, ఎంలో ఉంటే ఎలా సంపాదించాలో తెలుసు. సో ఎం వాళ్ళు ఏమంటే ఫుల్ ఆఫ్ నాలెడ్జ్, చైల్డ్హుడ్ నుంచి కూడా వాళ్ళు ఎలా పైకి రావాలని తపన ఉంటుంది, హై గ్రాస్పింగ్ పవర్, ఏ పనన్నా చూసి నేర్చుకోగలరు.
ఓకే.
అంటే పని రాదు అని చెప్పరు, గమనిస్తారు, నేర్చేసుకోగలరు.
ఓకే.
ఏకసంతాగ్రహిలు, హార్డ్ వర్కింగ్ కెపాసిటీ, హానెస్ట్, ఫ్రెండ్స్తో చాలా బాగుంటారు, ఓపెన్గా ఉంటారు. ఎవరికి ఇబ్బంది వచ్చినా బయట వాళ్ళకి కాదు, ఫ్రెండ్స్ సర్కిల్లో హెల్ప్ చేస్తారు.
ఓకే.
అండ్ కొంత ఎమ్లు ఏమంటే తెలిసినోడికి చేస్తాడు, తెలియనోడికి చేస్తాడు దాన ధర్మాలు.
అవును.
కొంతమంది ఎం వాళ్ళు అంటే ఒక 5 to 10% వాళ్ళు special people, helping anybody who needs help like Mahesh Babu.
Okay.
So M వాళ్ళు ప్రతి అడుగులో గెలుస్తుంటారు. బట్ ఎం ఉండి పేరు 4 లెటర్స్లో ఉంటే 4 అక్షరాలు కష్టాలు ఉంటాయి.
ఓకే.
ఎం ఉండి 5 లెటర్స్ ఉండొచ్చు, 6 ఉండొచ్చు, 7 లెటర్స్ ఉండొచ్చు. 8 9 లెటర్స్లో ఉంటే ఎం లెటర్ ఉండి కష్టాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మళ్ళీ 10 లెటర్స్ 11 లెటర్స్ ఘన విజయాలు సాధిస్తారు ఎం వాళ్ళు.
ఓకే.
సో ఎం వాళ్ళకి lucky number 4, lucky colour blue colour, brown colour and ash grey colour అద్భుతంగా ఉంటాయి.
Okay.
రెడ్ బ్లాక్ ధరించకూడదు. రెడ్ వేసుకున్నా బ్లాక్ వేసుకున్న ఎం వాళ్ళకి కొంచెం ఎదురు దెబ్బలు తగులుతాయి. కొన్ని చెడు వ్యసనాలకు బానిసలయ్యే ఛాన్స్ రెడ్ బ్లాక్ ఎక్కువ వేసుకుంటే.
Okay.
Otherwise M is a number for family.
Okay.
Family attachment ఎక్కువ ఉంటుంది, బాండేజ్ ఎక్కువ ఉంటుంది, పిల్లల్ని బాగా చూసుకుంటారు, పేరెంట్స్ని బాగా చూసుకుంటారు. And they will want to go to journeys every 1 year, ఒక 1 వీక్ 10 డేస్ అలా వెకేషన్స్కి వెళ్ళడం, లాంగ్ టూర్స్ వెళ్ళడం కూడా M letter speciality. So M వాళ్ళకి గోమేధికం more than 3 carats in silver మెడలో వేసుకుంటే పనులు స్లో అయ్యేది వేగవంతం, Slow కాకుండా ఫాస్ట్గా అయ్యేలాగా, అడ్డంకులు తొలగిపోయేలాగా ఈ గోమేధికం దారి చూసుకుంటుంది.
Okay.
And they should not wear పగడం ఆర్ పగడం కానీ నీలం కానీ ధరించకూడదు, వీళ్ళు పనులు స్లో అయిపోతాయి.
Okay.
సో ఎం వాళ్ళకి ఈ ఆగస్ట్ నుంచి కూడా చాలా బాగుంటుంది. సో ఆగస్ట్ సెప్టెంబర్లో కొంచెం పనులు స్లో అవుతాయి, but from October, November, December letter M వాళ్ళకి చాలా బాగుంటాయి. ఎం ఉండి పేరులో 12 నంబర్ ఉండకూడదు, 13 నంబర్ ఉండకూడదు, 16 ఉండకూడదు, 18 ఉండకూడదు, 19, 27, 31, 33.
Okay.
ఈ 8 నంబర్స్ లేకపోతే ఎం వాళ్ళని ఆపే శక్తే లేదు.
ఓకే.
మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ బేసిక్గా?
అంటే పేరు వైబ్రేషన్స్ చెక్ చేసుకొని పేరులో మంచి నంబర్స్ ఉంటే ఎం వాళ్ళని ఆపే శక్తి ఏ శక్తికి లేదు.
ఎవరికి? ఓకే.
అంటే దైవశక్తి వీళ్ళు వెనక ఉన్నట్టు.
ఓకే.
అంటే నంబర్స్ ఎలా ఉండాలి? ఎం వాళ్ళకి 5 నంబర్ ఉండాలి లేదా 1 నంబర్ ఉండాలి. Mohan Babu is 37 number.
Okay.
ఆయన 19th పుట్టారు, తిరుగులేదు.
అవును.
సో మోహన్ లాల్ పేరులో 5 నంబర్, 5 అంటే star is born.
Okay.
So 5 అంటే ఏం చేస్తుంటే పంచభూతాలు దీవెనలు వచ్చేలాగా.
ఓకే.
మహేష్లో 23, మహేష్ బాబులో 34. 34 అంటే 7 సముద్రాలు దాటాలి పేరు. So they'll be like stars for ever.
Okay sir, వీళ్ళు సంప్రదించాలంటే మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
నాన్న నేనైతే మన క్లయింట్స్ అందరికి కూడా ఫస్ట్ అసలు మీ పేరులో ఏముందో తెలుసుకోండి. So me full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. మీరు వాట్సాప్ చేస్తే 24 అవర్స్, కాబట్టి వాట్సాప్ పెట్టి వెంటనే కాల్ చేసాను చూసుకోలేదు.
Okay.
సో దయచేసి కాల్స్ చేయొద్దండి, రిప్లై పెట్టద్దండి. 24 అవర్స్ రిప్లై ఇస్తాను. ఇలా అయితే ఎవరు, ఎందుకంటే మా ఆఫీస్ 38 years office. మేము 2002లోనే డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చాము. ఆయన అద్రిందయ్య చంద్రం, టాటా బిర్లా లైలా, యమగొల్ల మల్లా మొదలైంది, చంద్రనాథ్ బొమ్మనా సిస్టర్ డమరుకం, పెద్ద డైరెక్టర్ ఆయన. సో బోయపాటి సీనుకు 2006లో Srivas, you given to lot of top, Shekhar master, they're all our clients. ప్రతి ఒక్కరు బాగుండాలి, పేర్ల బలం తెలుసుకోవాలి. బాగాలేని వాళ్ళు try to take my appointment and meet me personally. Personal కలవలేము, you can take my phone appointment. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము క్లియర్గా రాంగ్ ఉందా లేదా చెప్తాం. రాంగ్ ఉన్న వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుంటే the best ఇవ్వగలం.
Okay. Thank you sir, thank you so much.
Thank you నాన్న.